Kathamanjari శ్రావ్య సంచిక ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. బాలకథ అద్భుత శక్తులు. కలం శ్రీ టి శ్రీనివాసరావు గారు. గళం భువనపల్లి రంగనాథ్. దండకారణ్యానికి ఆనుకొని ఉన్న ఓ కుగ్రామంలో తిన్నడు అనే ఓ సోమరిపోతు యువకుడు ఉండేవాడు. యవ్వన ప్రాయంలోకి అడుగుడిన తిన్నడికి చదువు సంధ్యలు సరిగ్గా అబ్బక ఏ పని పాటు లేకుండా తల్లిదండ్రుల కాయకష్టంతోనే కడుపులోని చల్ల కదలకుండా అల్లరి చిల్లరిగా తిరుగుతూ రోజులు గడిపేసేవాడు. తిన్నడు తల్లిదండ్రుల హితవాక్యాలను ఇసుమంతైనా లెక్క చేయకుండా పెడచెవిన పెట్టేవాడు. అంతేగాక నిత్యం తన తల్లిదండ్రులను నిందించేవాడు. ఏ ఆస్తిపాస్తులను సంపాదించి పెట్టలేదని ఏదో విధంగా నిత్యం దుమ్మెత్తిపోసేవాడు. అలా రోజులు గడిచిపోతున్నాయి. ఒకరోజు తిన్నడు బాగా ఆకలితో ఆవురావురమని ఇంటికి వచ్చి తల్లిని భోజనం పెట్టమన్నాడు. ఒంట్లో బాగోలేక మంచం మీద పడుకున్న అతని తండ్రి తిని, నాయన, ఈరోజు పొయ్యి వెలిగించలేదు. వంట చేయడానికి ఏ విధమైన వంట సరుకులు లేవు. సరుకులు కొనటానికి ఏ కాస్త ధనము మన దగ్గర లేదు. మాకేమో రోజు రోజుకి శక్తి సన్నగిల్లుతోంది. నీకిప్పుడు యుక్త వయస్సు సమీపించింది. ఇక నుంచైనా నువ్వు ఏదైనా ఉపాధి మార్గం చూసుకుంటే ఈ తల్లిదండ్రుల మనసులు కాస్త ఊరట చే నువ్వో గాడిన పడితే ప్రశాంతంగా కన్ను మూస్తావు. తన తండ్రి కళ్ళల్లో కనిపించిన కన్నీటి తడికి తిన్నడి మనసులో ఎక్కడో కాస్త చలనం కలిగి తొట్ట తొలిసారిగా ఆలోచనలో పడి ఆహారం గురించి యోచించడం మొదలుపెట్టాడు. అలా ఆ రోజు రాత్రంతా అదే పనిగా దీర్ఘాలోచన చేసుకుని ఆ మరుసటి రోజు ఉదయాన్నే లేచి తల్లిదండ్రులకు చెప్పి బ్రతుకు తెరువుకై ఇంటి నుండి బయలుదేరాడు. అలా బయలుదేరిన తిన్నడు దండకారణ్యం గుండా చాలా దూరం ప్రయాణం చేసి బాగా అలసిపోయాడు. అతనికి చాలా దాహం వేసింది. అక్కడికి కాసింత దూరంలో ఓ ముని ఆశ్రమం కనిపించింది. ఆ ఆశ్రమం ప్రకృతినంతా తనలోనే ఇముడ్చుకున్నట్టుగా పచ్చని చెట్లతో, రకరకాల పూల మొక్కలతో అత్యంత మనోహరంగా కనిపిస్తోంది.
తిన్నడు నెమ్మదిగా కాళ్ళీడ్చుకుంటూ అక్కడికి చేరుకున్నాడు. అక్కడ ఎవరో ఒక స్వామీజీ తన శిష్యులకు విద్యకు సంబంధించిన అంశాలను బోధిస్తున్నారు. కవర్చస్సు తేజోవంతంగా వెలిగిపోతోంది. ఆ స్వామీజీ శిక్షగణానికి బోధిస్తున్న జ్ఞాన ప్రబోధకాలు అర్థం కాకపోయినా తిన్నడి మనసుని ఎంతగానో ఆకర్షించి చాలా ఊరట కలిగించాయి. ఆ వాక్కులు వింటూ చాలాసేపు అలాగే ఉండిపోయాడు. అప్పుడు అనిపించింది తిన్నడికి, స్వామీజీలకి ఏవేవో దివ్యశక్తులుంటాయని తను ఎక్కడో చేసుకుని ఆయన ద్వారా ఏదైనా అద్భుత శక్తులను సాధించుకుని తద్వారా లభించిన అపారమైన ధనరాశులతోనే ఇంటిముఖం పట్టాలని గట్టిగా సంకల్పం చేసుకున్నాడు. కాసేపటికి ఆ విద్యాబోధన కార్యక్రమం ముగియగానే తిన్నడు స్వామీజీ చెంతకు చేరి, స్వామిలోరికి కోటి దండాలు. స్వామి, నా పేరు తిన్నడు. బతుకు తెరువుకై దేశాన పడ్డాను. నికరిస్తే కొంతకాలం ఇక్కడే ఉండి తమకు సేవ చేసుకుని ఓ నాలుగు మంచి ముక్కలు నేర్చుకుని ఇక్కడి నుంచి వెళతాను. తిన్నడి మాటలకు స్వామీజీ చిరుమందహాసం చేస్తూ, నాయన, ఆశ్రమపు అలవాట్లు నియమ నిబంధనలు చాలా కఠినతరంగా ఉంటాయి. నీకు సమ్మతమైతే అలాగే కానిమ్ము అని ఆ ఆశ్రమం బాగోగులు చూసుకునే ఓ శిష్యుడికి తిన్నడిని అప్పగించారు. ఎన్నడూ ఒళ్ళు వంచి పనిచేసే అలవాటులేని తిన్నడు నెమ్మదిగా ఎలాగోలాగా అద్భుత శక్తులు సాధించుకునే సాధనలో భాగంగా ఆశ్రమంలో అన్ని పనులను చకచకా చక్కబెడుతూ అందరి మన్ననలు అందుకోగలుగుతున్నాడు. ఏ రోజు బారెడు పొద్దెక్కినా లేవని తిన్నడు ఉదయాన్నే బ్రహ్మముహూర్తానికే నిద్రలేస్తున్నాడు. ఎలాగైనా గురువుగారి మనసును గెలుచుకుని ఆయన కృపకు పాత్రుడు కావాలనేదే తిన్నడి ఆశ, ఆశయం. కొద్ది రోజుల్లోనే తిన్నడు అందరి ప్రేమని నమ్మకాన్ని చూరగొన్నాడు. ఇప్పుడు అతని జీవన విధానమే సంపూర్తిగా మారిపోయింది. అలా అందరి తలలో నాలుకలా మారిపోయిన తిన్నడు గురువుగారు ప్రసాదించబోయే అద్భుత శక్తుల కోసం ఎదురుచూ స్వామీజీ తిన్నడిని గమనిస్తూనే ఉన్నారు. ఆ ఆశ్రమం కోసం అహర్నిశలు శ్రమించే తిన్నడు అంటే గురువుగారికి సదభిప్రాయమే ఏర్పడింది. కానీ ఏనాడు తిన్నడిని పిలిచి మాట్లాడలేదు. ఈ విషయమై ఏ రోజూ తిన్నడు మదనపడలేదు. ఎందుకంటే తాను గురువుగారి కృపను సంపాదించుకోవడంలో ఎక్కడో తనలోనే లోపముందని అనుకునేవాడు.
మరింత భక్తి శ్రద్ధలతో మెలిగేవాడు. తిన్నడు ఇలా అనుకోవడానికి కారణం లేకపోలేదు. గురువుగారు శిష్యులకు చెప్పే ఉపనిషత్తులు, అందులోని సారాంశాన్ని కాస్తో కూస్తో వంట పట్టించుకోవడంతో అతని ఆలోచనా విధానంలో చాలా మార్పు చోటు చేసుకుంది. ఆలోచనే ప్రధానం. మనిషిని ఉత్తున్నత శిఖరానికి తీసుకుపోవాలన్నా, అధ పాతాళంలోకి నెట్టేయాలన్నా తిన్నడు ఎదురు చూసే రోజు రానే వచ్చింది. ఒకరోజు అతన్ని గురువుగారు పిలిచి, నాయనా, ఈ ఆశ్రమంలో నీవు అందరితో బాగా కలిసిపోయావు. నీవు ఇక్కడే ఇలాగే ఉండిపోతే నీ కుటుంబానికి దూరం అయిపోతావు. చక్కగా ఓ ఇంటివాడివై గృహస్థ ధర్మాన్ని, బాధ్యతల్ని పాటిస్తూ సుఖ సంతోషాలతో జీవించు. తిన్నడు ఇదే మంచి సమయమని భావించి మీ మాట కోసం ఎదురు చూస్తున్నాను. తమరు దయతలిచి ఏదైనా వరం ప్రసాదిస్తే అని అర్ధోక్తిగా ఆగి స్వామీజీని స్వామి భక్తితో చూశాడు ఆశగా. అతని మాటలతో స్వామీజీ చిన్నగా నవ్వి, నాయన, ఏళ్ల తరబడి తపస్సు చేసుకునే మునీశ్వరులకు మాత్రమే వరములు గాని శాపములు గాని ఇచ్చే శక్తి ఉంటుంది. నాకు అలాంటి అద్భుత శక్తులు ఏమీ లేవు. ఏదో నాకు తెలిసిన నాలుగు మంచి మాటలు విద్యగా ప్రసాదించడం తప్ప అంతకన్నా ఏ అద్భుతాలు ఇవ్వలేని వాడను. చూడు నాయనా, నీకు జన్మనిచ్చిన నీ తల్లిదండ్రుల పట్ల చిన్న చూపుందని కొంతమంది శిష్యుల ద్వారా నా చెవిన పడింది. తల్లిదండ్రులే నీకు ఈ జీవితాన్నిచ్చి ఈ భూమి మీదకు నిన్ను ప్రస నువ్వు ఈ అద్భుత ప్రపంచాన్ని చూసేందుకు కళ్ళు, నడిచేందుకు కాళ్ళు, పనిచేసి పొట్ట నింపుకునేందుకే కాక సాటి ప్రాణులను సాకేందుకు చేతులను, వివేకంతో ఆలోచించుకునేందుకు మహత్తరమైనటువంటి మెదడు అనేటి అనేక దివ్యశక్తులతో చక్కటి శరీరాన్నే నీకు అందించారు. నీ శరీరానికి తమ నెత్తురిని ధారపోసి నీకీ జన్మరు. ఆ నెత్తురు నిండా సత్తువనిచ్చారు. నీ శరీరంలో ప్రవహించే ప్రతి రక్తపు బొట్టు వారిదేనని తెలుసుకున్న రోజున జీవితానికి నిజమైన అర్థం, సార్థకత. ఇంతకన్నా నీకేం కావాలి? ఏమివ్వాలి?
అద్భుత శక్తులు ఒకరిస్తే వచ్చేవి కావు, అవి మనకు మనమే సాధించుకోవాలి. సాధనతో సాధించేవి అద్భుతాలై నిలుస్తాయి. శరీరంతో మమేకమై దాగి ఉండే అద్భుత శక్తులను సరిగ్గా తెలుసుకోగలిగి విఘ్నత నెరిగి వినియోగించుకున్నప్పుడే అదే నిజమైన నిత్య నూతనమైన దేదీప్యవంతమైన జీవితం. స్వామీజీ తిన్నడి వైపు చూశారు లాలిత్యం. తిన్నడి ముఖంలో ప్రకాశవంతమైన ఓ దివ్యమైన ఏదో సాధించిన ఘనత ఆ కళ్ళలో ప్రస్ఫుటంగా గోచరిస్తోంది. స్వామీజీ మాటలతో ఎక్కడో కమ్ముకున్న మాయా మోహావేశాల మైకపు పొరలు తనలో నిక్షిప్తమైన అద్భుత శక్తులను తనకు పరిచు గారికి అనేక కృతజ్ఞతలు చెప్పుకొని ఆశ్రమంలో అందరి వద్ద చల్లని వీడ్కోలు తీసుకుని గుండెల నిండా జీవితానికి సరిపడా అద్భుతమైన శక్తులు నిండిన ఆత్మవిశ్వాసంతో తిన్నడి అడుగులు తన ఇంటివైపుగా వేగంగా సాగిపోతున్నాయి. తన తల్లిదండ్రులకు ప్రేమను పంచేందుకు, వారిని తన సేవలతో తరింపజేయాలని, తన బాధ్యతలతో తన కన్నవారి కళ్లలో సంతోషకాంతులను చూసుకునేందుకు ఉత్సాహంగా నడుస్తున్నాడు. Kathamanjari శ్రావ్య సంచిక ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. బాలకథ అద్భుత శక్తులు. కలం శ్రీ టి శ్రీనివాసరావు గారు. గళం భువనపల్లి రంగనాథ్.